భక్తుడు: శరణాగతిని భక్తి అన్నారు. కానీ శ్రీ భగవాన్ ఆత్మవిచారం వైపు మొగ్గుతారని అందరికీ తెలుసు. శ్రోతల స్థితి సందిగ్ధంగా ఉంది. మహర్షి: శరణాగతి పూర్ణంగా తెలిసి చేస్తేనే పని చేస్తుంది. కాకుంటే అట్టి జ్ఞానం విచారం వల్లనే జనిస్తుంది. దాని పర్యవసానం శరణాగతి.
చెప్పండి లాస్ట్ వరకు.
భక్తుడు: వ్యక్తిత్వాన్ని అధిగమించిన తర్వాత పరమాత్మ స్ఫురణ కలుగుతుంది. అదే జ్ఞానము. ఆ తర్వాత శరణాగతి ఎందుకు? మహర్షి: నిజమే, జ్ఞానానికి శరణాగతికి భేదం లేదు. బ్రాకెట్లో చిరు మందహాసం. భక్తుడు: మరి అడిగేవాని మనస్సమాధానం కుదిరేదెలాగు? మిగిలిందల్లా సాధు సాంగత్యము లేదా భగవద్భక్తి, బ్రాకెట్ సత్సంగము లేక ఈశ్వర భక్తి. నవ్వుతూ అవును అన్నారు భగవాన్.
పూర్ణ శరణాగతియే భక్తి అని అంటే చిరునవ్వు నవ్వుతూ భగవాన్ అవునన్నారు. అయితే భగవాన్, మీరు ఆత్మవిచారం వైపు మొగ్గుతారని అందరికీ తెలుసు. భక్తి శరణాగతి రెండింటిలో ఏది అత్యున్నతమైన మార్గంగా ఉన్నదేనంటే మీరు ఖచ్చితంగా ఆత్మవిచారణ వైపే మీరు మొగ్గుతారని మాకు తెలుసు భగవాన్. ఇది మాకు సందిగ్ధంగా ఉంది ఈ పరిస్థితి. మేము శరణాగతి చేయాలనా, భక్తిలో ఉండాలనా, ఈ రెండింటిలో సందిగ్ధంగా ఉంది అని అడిగితే మహర్షి ఏమన్నారు నాయన, శరణాగతి పూర్ణంగా తెలిసి చేస్తేనే పని చేస్తుంది. చాలామందికి కిటుకు తెలియదు. శరణాగతి పూర్తిగా చేస్తే అది పని చేస్తుంది, అది జ్ఞానంగా మారిపోతుందండి, అది భక్తిగా మారిపోతుందండి. అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తే అర్థమైపోతుంది. భగవంతుడి దగ్గరకు గుడికో ఎక్కడికో వెళ్ళి మనం ఇలా మొక్కుంటాం, స్వామి నాకు ఏమి కావాలనో నాకు తెలియదు, మీ ఇష్టం, మీరు ఏది ఇచ్చినా పర్వాలేదు, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, మీదే ప్రభు అని అంటాం. అంటామే కానీ ఇంటికి వెళ్ళిన తరువాత మరే మనం అనుకున్న దానికి ఏదో వ్యతిరేకంగా లేదా అనుకూలతగా జరగకుండా ఏదో ఒక రకంగా ఇంకొక వేరే రకంగా జరిగితే ఫలితం వస్తే తహతహలాడిపోతాం, బాధపడిపోతాం. ఇప్పుడు చెప్పండి, మనం పూర్తి శరణాగతి, పూర్ణ శరణాగతి వహించినట్లేనా? కాదు. పూర్ణ శరణాగతి అని మనం పరమాత్మకు అడిగినప్పుడు, ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన ఏమిస్తే అదే. ఏనన్నా అదేమిస్తే అదే. అలా వెళ్ళగలిగినటువంటి వాళ్ళు జ్ఞానులు. ఓహో సరే, ఏదో ఆయన ఇచ్చింది అంతే, ఎందుకంటే నాదేమి లేదు, నా తనువు, నా మనస్సు, నా శరీరాలు ఇవన్నీ కూడా పరమాత్మవే, నాదేమీ లేదు అని తెలుసుకున్నారు. కాబట్టి దాన్నే ఇప్పుడు ఒక కిషోర మార్జ్యాల న్యాయం అంటారు దాన్ని. కిషోర మార్జ్యాల న్యాయంలో కిషోరం అంటే పిల్ల, మార్జ్యాలం అంటే పిల్లి. పిల్లి తన యొక్క పిల్లి కూనను అంటే పిల్లను నోట కరుచుకొని దానికి ఎక్కడ మంచి ప్రదేశమో, ఏది భద్రత కలిగిన ప్రదేశమో, సుఖంగా ఉండే ప్రదేశం ఏదో ఆ పిల్లి పిల్లకు తెలియదు. ఇది నోట కరుచుకొని మృదువుగా పళ్ళు ఆ గుచ్చుకోకుండా వెళ్ళి ఆ ప్రదేశంలో పెట్టేస్తుంది ఆ పిల్లను. ఈ పిల్లి పిల్ల నన్ను ఇక్కడ పెట్టావేమి, నన్ను అక్కడ పెట్టావేమి అని అందది. తల్లి పిల్లి ఎక్కడ పెట్టిందో అక్కడే వస్తుంది, ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. దీన్ని శరణాగతి అంటారు, దీన్ని కిషోర మార్జ్యాల న్యాయం అంటారు. కాబట్టి ఏది పరమాత్మ మనకి ఇచ్చాడో అదే ఆనందం. ఇక దాని గురించి ఆలోచనలు, బాధలు, సంతోషాలు, దుఃఖాలు వ్యక్తపరుస్తున్నామంటే పరిపూర్ణమైనటువంటి శరణాగతి మనము చేయలేదు. పరిపూర్ణ శరణాగతి పేరే భక్తి, పరిపూర్ణమైన భక్తి పేరే జ్ఞానం. వీటికి వేరు వేరు పేర్లు ఉన్నాయా కానీ ఒక్కటే. కాబట్టి అయా కాకుంటే అట్టి జ్ఞానం విచారం వల్లనే జనిస్తుంది, దాని పర్యవసానం శరణాగతి. విచారించడం వలన జ్ఞానం లభిస్తుంది, దానిలో డౌటే లేదు. ఏనా శరణాగతి పరిపూర్ణంగా తెలిసి చేస్తేనే మంచిది. లేదంటే అటువంటి జ్ఞానం కలగాలి అంటే విచారణ వల్లనే కలుగుతుంది. అలాంటి విచారం వల్లనే ఏనా పర్యవసానం శరణాగతి కలుగుతుంది. నువ్వు విచారిస్తే గాని శరణాగతి అయినా భక్తి అయినా జ్ఞానమైనా కుదరదు.
ఇప్పుడు చూడండి, ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతండు, ఎందెందు వెదకి చూచిన అందందే గలుడు దానవాగ్రిని వింటే. ఇది ప్రహ్లాదుడు అన్న మాట. ఆ మాటలో మనం గ్రహించండి, చూడండి, ఇందుగలడు అందులేడు అని సందేహము వలదు అంటే ఉన్నాడు కదా, ఇందు అందు ఎందు చూసినా ఉన్నాడని కదా అంటున్నాడు. మళ్ళీ ఏమన్నాడు ఇంకొక మాట, ఎందెందు వెదకి చూచిన, ఏం చేయమంటున్నాడు? వెదకి చూడమంటున్నాడు. మరి ఇందుగలడు అని అంటే ఇంక వెదకడం ఎందుకు? ఉన్నాడు కానీ నువ్వు చూడలేవు. ఇందుగలడు అందు లేడని సందేహము వలదయా. అయితే ఆయన అన్నిటా ఉన్నాడు, సందేహం అవసరం లేదు. అయితే నువ్వు నీకు కనబడాలంటే మాత్రం నువ్వు ఎదగాల్సింది. చక్రి అంటే మహావిష్ణువు, వ్యా సర్వవ్యాపకుడైన మహావిష్ణువు ఎల్లలా ఎక్కడా ఉన్నాడు. అయితే ఇక్కడుంటే మరి నాకు కనబడలేదని నువ్వు అంటావేమో. ఎందెందు నువ్వు చూడాలనుకుంటే అందందే నీవు వెదకవలెను. ఇప్పుడు నువ్వు పరమాత్ముని వెతకాలంటే ఎక్కడ వెతకాలి? ఇక్కడే వెతకాలి. ఎందెందు అని అంటే ఇక్కడే, నువ్వెక్కడున్నావో అక్కడే వెతకాలి. మరి మనం ఎక్కడ వెతకాలనుకుంటున్నాం? కాశీ, రామేశ్వరం, తిరుమలై, శ్రీకాళహస్తి, శ్రీశైలం, అక్కడ ఎతకాలనుకుంటున్నాం. అందుకని ఒక యువకుడు ఒక ముసలావిడ లాంతర పట్టుకొని చీకట్లో ఎతకుతా ఉంది. అవ్వా ఏం వెతుకుతున్నావు అని అడిగాడు. నాయన నాకు నా డబ్బులు పడిపోయింది అని ఏదో చెప్పింది, ఏదో వస్తువు పడిపోయింది అనింది. ఎక్కడ పడేసుకున్నావు, ఏమన్నా కొంచెం ఐడియా ఉందా? ఉంది అని. ఎక్కడ పడేసుకున్నావు? మా ఇంట్లో పడేసుకున్నాను నాయన. మరి వీధిలో వెతుకుతున్నావే అన్నాడు. ఎక్కడైనా కనిపిస్తుందేమో అని వెతుకుతున్నాను నాయన. ఆ యువకుడు నవ్వి, అవ్వా ఇంట్లో పడేసుకుని ఈదిలో ఎతుకుతున్నావేమి అని అడిగి. అదే నాయన ఎక్కడ దొరుకుతుందో నాకు అర్థం కాలేదు అని అని అంటుంది ఆమె. అర్థమైందా? కాబట్టి వస్తువు ఒక దగ్గర పడిపోతే వెతకడం ఇంకొక దగ్గర అయితే ఆ వస్తువు లభిస్తుందా? లభించదు. ఎక్కడ పడిందో అక్కడే వెతకాలి. అందుకని ప్రహ్లాదుడు నీవెక్కడ ఉన్నావో అక్కడే వెతుకు, ఎందెందు వెదకి చూచినా అందందే కలడు. మరి అందుగలడు ఇందు లేడని సందేహం వద్దన్నాడు కదా, మరి మరి కనబడాలి కదా. అలా కనబడడు. కనబడాలంటే నువ్వు వెతకాలి. వెదికి చూస్తే అక్కడే ఉన్నాడయా. అందుకని నీవు ఏదైనా సరే వెతకాల్సిందే. వెదకడమే విచారణ.
వెదకడమే సత్సంగం, వెతకడమే శరణాగతి, దానినే భక్తి. ఏదైనా సరే నువ్వు వెదకవలసిందే, విచారించవలసిందే, సత్సాంగత్యం చేయవలసిందే. అలా చేస్తేనే పరమాత్మ ఎలా ఉన్నాడు అనేది అర్థమవుతుంది. లేదంటే మనం ఒక పరమాత్మకు ఒక రూపం కల్పించి, ఇదిగో పరమాత్మకు కూడా రెండు చేతులు, రెండు కాళ్ళు, కిరీటం, వడ్డానం ఇవన్నీ ఉన్నాయి అని భ్రమపడిపోతాం. అలా కుదరదు. అది అలా ఉండడు పరమాత్మ. ఆయన స్వస్వరూప ఆనంద స్థితిని మనం అర్థం చేసుకోవాలంటే కాస్త వెతకాల్సిందే, విచారించవలసిందే. అయితే ఆ భక్తుడు మళ్ళీ అడిగాడు, స్వామి భగవాన్, వ్యక్తిత్వాన్ని అధిగమించిన తరువాత పరమాత్మ స్ఫురణ కలుగుతుంది, అదే జ్ఞానం. ఆ తర్వాత శరణాగతి ఎందుకు అడిగే ప్రశ్న ఎంత డీప్గా ఉంది చూడండి. నా వ్యక్తిత్వం అధిగమించేశాను నేను. వ్యక్తిత్వం అనంటే నాకున్నటువంటి వెష్టి అహంకారం, నేను నాది అన్నటువంటి ఈ పరిమితమైనటువంటి అహంకారాన్నే వ్యక్తిత్వము అని అంటారు. ఏమండి, నేను ఒక ఫలానా, నా పేరు ఇది, నేను ఫలానా గ్రామం, ఫలానా జాతి, నాకింతమంది పిల్లలు, నా కుటుంబం, ఇవన్నీ కూడా వ్యక్తిత్వం అని అంటారు. అవునా కదా? ఈ వ్యక్తిత్వాన్ని అధిగమించిన తరువాతనే పరమాత్మ స్ఫురణ వస్తుంది. పరమాత్మ స్ఫురణ నీకు కావాలంటే వ్యక్తిత్వ స్ఫురణ పోవాలి. వ్యక్తిత్వ స్ఫురణ ఉంటే పరమాత్మ స్ఫురణ కలగదు. ఈ రెండు ఒకదానికొకటి భిన్నములు, ఏనా? కాబట్టి వ్యక్తిత్వ స్ఫురణ మరిస్తే పరమాత్మ స్ఫురణ కలుగుతుంది, అదే జ్ఞానం కదా. ఆ తరువాత శరణాగతి ఎందుకు మళ్ళీ అని అడుగుతున్నాడు ఆ భక్తుడు. శరణాగతి అవసరమేమి? నా వ్యక్తిత్వ స్ఫురణ మరిచిపోయి నేను పరమాత్మ స్ఫురణలో ఉన్నాను కదా అని అడిగాడు. నిజమే చూడు బాబు, అంటే నీవు జ్ఞానానికి శరణాగతికి తేడా ఉంది, అవి రెండు వేరు వేరు అనుకుంటున్నావు. కాదు. నీ వ్యక్తిత్వ స్ఫురణ ఏనన్నా, నీ వ్యక్తిత్వం నశించుటే శరణాగతి, నీ వ్యక్తిత్వం నశించుటే జ్ఞానం. జ్ఞానం అనగా ఏమో కాదు, నీ వ్యక్తిత్వాన్ని నువ్వు మర్చిపోవడమే. అర్థమైందండి? నది సముద్రంలో కలవనంత వరకు వ్యక్తిత్వం ఉన్నట్టే. నేను గంగా నదిని, చాలా పొడవు కలిగిన నదిని, నా జలములు చాలా పవిత్రములు, నేను హిమాలయాల్లో జన్మిస్తాను, నేను చాలా పరిశుద్ధమైన పుణ్యక్షేత్రాలన్నింటినీ కూడా దర్శించి పరిగెడుతున్నాను, నాకు వేగం ఎక్కువ, అవునా లేదు? ఇన్ని వ్యక్తిత్వ స్ఫురణలు నదికున్నాయి. అది మహాసముద్రములో కలిసిపోయిన తర్వాత గంగానది వ్యక్తిత్వాన్ని మర్చిపోయింది. మరిచిపోతేనే అది సముద్రంగా మారుతుంది, మరవకపోతే గంగానది అవుతుంది. దాని పేరే జ్ఞానం, దాని పేరే ముక్తి, దాని పేరే సంయోగం, దాని పేరే యోగం. కాబట్టి శరణాగతి అయినా అదే బాబు, జ్ఞానమైనా కూడా అదేరా అని భగవాన్ చెప్తున్నాడు. మహర్షి నిజమే, జ్ఞానానికి శరణాగతికి భేదం లేదయా అంటే దాన్నే జ్ఞానం అంటారు. మళ్ళీ ఆ భక్తుడు, మరి అడిగేవాని మనస్సమాధానం కుదిరేదెలాగూ? మిగిలిందల్లా సాధు సాంగత్యము లేదా భగవద్భక్తేనా? అడిగేవాడికి మనస్సుకు సమాధానం కుదిరేది ఎలా, ఎలా స్వామి అని అడిగాడు. మిగిలిందల్లా సాధు సాంగత్యం లేదా భగవద్భక్తేనా? సాధు సాంగత్యము, భగవద్భక్తి ఇవి ఆ అడిగే వ్యక్తికి సమాధానం కల్పించగలుగుతాయి. అర్థమైందా? అడిగే వ్యక్తికి సమాధానం, మనస్సుకు సమాధానం కుదిరేది ఎట్లా? ఎలా కుదురుతుంది? సాధు సాంగత్యం వలనే, సజ్జన సాంగత్యం వలనే మనస్సు కుదుట పడుతుంది, ఆ సమాధానం లభిస్తుంది బాబు. నవ్వుతూ అవునన్నారు భగవాన్. ఇప్పుడు అర్థమైందా? కాబట్టి జ్ఞానానికి శరణాగతికి భేదం లేదయా అని చెప్పిన తర్వాత కూడా మరి అడిగేవానికి కూడా మనస్సు సమాధానం కుదిరేది ఎట్లా అని అంటే సత్సాంగత్యం వలనే ఆ సమాధానం కుదురుతుంది అనని భగవాన్ చిరుమందహాసం చేస్తూ దాన్ని నవ్వుకుంటూ గమనున్నాడు.